Hi friends, welcome back to our channel. తీసుకో. లేవా అక్కడ కదా వాడు చూడు, అక్కడ మూలకున్నాయి డాడీ వాకింగ్ షూస్ పై. అరే లంచ్ బాక్స్ ఎట్లా గుంజుకొస్తాను రా. అరే ఈరోజు అహాన్ స్కూల్లో new year celebrations ఉన్నాయంట. సో అందుకోసమనే సివిల్ డ్రెస్లో రమ్మన్నారంట. రెడీ అయ్యి వెళ్తున్నాడు. ప్రిన్సీ ఏమో లంచ్ బాక్స్ పట్టుకొని వస్తుంది, అస్సలు వింటలేదు, ఒకటే అరుస్తుంది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి. వాళ్ళ అన్నయ్యతో పోటీ పడుతూ ఉన్నది అన్ని పనులలో.
కూర్చొని వేసుకో.
ఇక్కడ అహాన్ షూస్ వేసుకో రావట్లేదు. ఇంకా వాళ్ళ నాన్నని వేయమని నేను చెప్తే లేదు వాడే నేర్చుకోవాలి, ఒక్కొక్కటి అన్నీ మనమే చేయడం ఏంది, తినడం దగ్గర నుంచి అన్నీ వాడికి ప్రతి ఒక్కటి వానికి ఓన్గా చేసుకోవడం ఇప్పటి నుంచే నేర్పియాలని చెప్తున్నాడు అనమాట. సో వాడితోనే వేయించినాం. ఇంకా స్కూల్కి ఇప్పుడు కరోనా మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి మాస్క్ వేసుకొని రమ్మంటున్నారు అనమాట. మాస్క్ విత్ శానిటైజర్, ఇవి రెండు మాత్రం మ్యాండేటరీగా ఉండాలంట, లేదంటే అలో చేయట్లేదు స్కూల్లోకి. అంతే, ముందు జాగ్రత్త తీసుకుంటే చాలా బెటర్. అంటే నార్మల్గా ఫస్ట్ మనకు వేవ్ కరోనా వేవ్ వచ్చినప్పుడు మన దగ్గర కాదంటలే ఎక్కడో అంట అనుకొని చాలా నెగ్లెక్ట్గా ఉండేవాళ్ళం. అంటే మన డిస్టిక్కి, మన విలేజ్కి, మన పక్కన వాళ్ళకి వచ్చే వరకు కూడా అంత నమ్మకపోయే వాళ్ళు కొందరైతే. అంటే మనం వినేది కదా మన సరౌండింగ్స్లో ఎవరి ఉద్దేశం ఎట్లున్నది అనేది. అట్లా కాకుండా ఇంకా క్రౌడ్లోకి వెళ్ళినప్పుడు ఇప్పటి నుంచే మనం జాగ్రత్తగా ఉంటే చాలా బెటర్ అనేది ఇంకా నా ఫీలింగ్ అనమాట. సో ఇంకా అహన్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా thirty first celebrations and new year celebrations అనమాట. కేక్ కటింగ్ ఉంది ఈరోజు వాడికి. Each one twenty to fifty rupees వరకు కలెక్ట్ చేస్తున్నారంట వాళ్ళ క్లాస్లో. ఎంత ఎక్కువ మనీ కలెక్ట్ అయితే అంత పెద్ద కేక్ పీసులు వస్తాయి అందరికీ అని చెప్పిందంట వాళ్ళ టీచర్. అదే చెప్తున్నాడు నిన్నటి నుంచి అహాన్. సో వాడైతే డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు. ఇక మా నెక్స్ట్ పని ఏంటంటే ఇప్పుడు ప్రిన్సీని ఎత్తుకొని కిందికి వాళ్ళ అన్నయ్యని చూపించి బాయ్ చెప్పించాలి. ఇక లేదంటే ఏంది మమ్మీ ఇంకా రావట్లేదు నన్ను ఎత్తుకోవట్లేదా అని చూస్తుంది అనమాట. లేకపోతే అరుస్తుంది, పోతా అని అక్కడికి డ్రిల్స్ వరకు వెళ్తుంది అనమాట, స్టెప్స్ వరకు. ఇంకా బాయ్ చెప్పించేసి తీసుకొని వచ్చిన. ఇవి తెలుసు కదా మీకు అందరికీ నాటు రేగు పళ్ళు, నాకైతే చాలా చాలా ఫేవరెట్. మనకు బయట కొనుక్కుంటాం కదా, అవైతే నాకు అసలు నచ్చవు పెద్ద సైజువి. ఇవైతే మంచి టేస్టీగా అనిపిస్తుంది. అయితే అహాన్కి బాయ్ చెప్పగానే పక్కన ఆంటీ వాళ్ళ దగ్గరికి ఒక ముసలమ్మ వచ్చిందనమాట. ఆమె అప్పుడప్పుడు కొన్ని ఫ్లవర్స్ లేదంటే జామ పళ్ళు ఇంకా కొన్ని మనకు కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొస్తుంది అనమాట. ఆమె దగ్గర ఉన్నాయి తీసుకొచ్చి అమ్ముకొని వెళ్ళిపోతుంది. ఇంకా ఆంటీ రేగుపళ్ళ పచ్చడి చేస్తుందట, ఆంటీ కొనుక్కుంటుంది అనమాట మా మా ఓనర్ ఆంటీ. అవునా అనుకున్నా నేను, నేను మాత్రం తినడానికే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి ఒక టెన్ రూపీస్కే ఇచ్చింది. నేను షాక్ అయినా. నేను యాక్చువల్గా ట్వంటీ రూపీస్ తీసుకొని పోయినా, ఆంటీ టెన్ రూపీస్ కొనేసరికి నేను కూడా టెన్ రూపీస్ ఇచ్చి తీసుకున్నాను అనమాట. కానీ కొన్ని ఏమో తీయగున్నాయి, కొన్ని ఏమో పుల్లగా ఉన్నాయి. ప్రిన్స్ ఇదే ఫస్ట్ టైము రేగుపళ్ళను టేస్ట్ చేయడం.
నాకైతే చాలా చాలా ఫేవరెట్. ఎప్పుడైనా మేము ఇంటికి వెళ్ళినప్పుడు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా బైక్ పైన వెళ్తుంటే రోడ్ పక్కన ఏమైనా చెట్లు కనబడితే ఇంకా మా ఆయన ఆపి తెంపిస్తాడనమాట. అంత ఇష్టము. కచ్చగా ఉన్నాయి అవి ఏరి పక్కకు పెట్టిన వేరే కవర్లో. అవి టూ డేస్ అయితే అవి మంచిగా పండి అప్పుడు టేస్ట్ వస్తాయి అనమాట.
నువ్వు ఇది తీసుకో.
మీలో ఎంతమందికి ఇట్లాంటి రేగుపళ్ళు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. అట్లనే ఈ రేగుపళ్ళ పచ్చడి కూడా మీకు కూడా తెలుసా? నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, వినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఆంటీ అంటుంటే విన్నాను అనమాట.
ఏందిరా ఇది?
ఒకసారి ప్రాసెస్ తెలుసుకోవాలి ఆంటీని అడిగి.
కొత్త క్యాలెండర్ వస్తుందని నీకు ముందే తెలుసా? రెండు ముక్కలు చేసి పెట్టినా వద్దంటే అంటే అస్సలే వినలేదు. ఇంకా ఉరికి ఉరికి మూలకు పోయి ఇట్లా చింపుతా ఉంది.
అవునారా ప్రిన్సీ?
ఇది ఎవరు చూపిలు చెప్పు? నేను నేను అను నేను నేను అను అన్నయ్య మంచిగా చూపించేది. ఇట్లా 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 టామ్ అండ్ జెర్రీ చూసి ఎట్లా చూపించేది, ఇట్లా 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 అనేది.
ఆ,
అహాన్ని ఆయన స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసిండు. ఇంకా ఈ లోపు అయితే మా రేగుపళ్ళ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా తర్వాత నేను క్యాలెండర్ తీసి ఈ మంత్లో మేము పాలు తీసుకొని రోజులు ఉన్నాయి, అవి ఒకసారి టిక్ చేసి పెట్టుకుందామని నేను క్యాలెండర్ తీసి పక్కన పెట్టిన.
ఆ. అగ్గో ప్రిన్సీ,
ఆ లోపలికి వెళ్ళి బనానా తెచ్చే లోపే ఇంకా అంటే సగం చింపింది నేను చూసే వరకు.
ఏం పని చేస్తావు?
ఇప్పుడు పాలది డిసెంబర్ మంత్ చెప్తాను.
ఇంకా చెప్తుంటే ఇంకా పట్టుకొని ఉరుకుతుంది అనమాట మూలకెళ్ళి. ఇంకా నవ్వుతాంది, పరిగెడుతుంది దొరకకుండా. అసలు మమ్మీకి నేను దొరక అనుకుంటాందేమో అట్లా ఉరుకుతుంది అసలు. మస్తు నవ్వొచ్చింది అసలు.
ఆగు టిక్ పెట్టేటప్పుడు.
ఒక్కోసారి ఎంత మూడ్ ఆఫ్లో ఉన్నా కూడా ఇట్లాంటి కొన్ని కొన్ని ఫన్నీ మూమెంట్స్ చూస్తే చాలా ఫ్రీ అవుతుంది మైండ్ అయితే నాకు.
మార్నింగ్ పోయినాం, సండే పోతే మళ్ళీ సాటర్డే రోజు వచ్చినాం. ఆ రోజు సాటర్డే రోజు బియ్యం ఇవ్వలేదా మా బాబాయ్కి?
సండే రోజు సండే రోజు మార్నింగ్
బియ్యం ఇచ్చినాక తినే వచ్చినాం.
రైటే, కానీ సండే రోజు మార్నింగ్ పాలు తీసుకున్నామా?
సండే తీసుకున్నాం, మండే
మండే రోజు తీసుకున్నాం అనుకుంటా.
తీసుకొని తాగి పట్టుకొని పోయినాం.
ఆ, ఆ,
ఓకే,
చాలా రోజులు ఊరికి వెళ్ళినప్పుడు ఇంకా నాకు అప్పుడప్పుడు గుర్తుకుండదు ఏ రోజు వెళ్ళినాం, ఏ రోజు వచ్చినాం, వెళ్ళే రోజు తీసుకున్నామా లేదా అని. ఇట్లా అనిల్తో డిస్కస్ చేస్తూ మార్క్ చేసుకుంటా ఎప్పుడైనా కూడా.
వన్ మంత్లో మనం ఎన్ని డేస్లో ఏం తెలుసా డిసెంబర్లో? ఆగునానా ఒక్కసారి ఆగునానా బంగారు తల్లి. ఇగో థర్డ్ రోజులేమో one two three
ఆ,
four five six seven eight days లేము, ఎయిట్ డేస్ లేము.
ఆ,
ఆగ్రా మళ్ళీ తర్వాత రేపు ఉండం, రేపు కూడా తీసుకోము, వీలైతే తీసుకుంటాం.
ఆ.
తీసుకుంటే ఎయిట్ డేస్, తీసుకోకుంటే నైన్ డేస్. ఏందిరా ఎందుకు తీసినావు? పెట్టుకో, చల్లగా ఉన్నది బయట. క్యూట్ గర్ల్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. అక్కడ ఫోన్లో ఫోన్లో మీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి చెప్పు. ఎవరున్నారు ఇక్కడ బాయ్ చెప్పడానికి అనుకుంటాను నేను. బాయ్ చెప్పు, బాయ్.
మే ఇక
నాన్నగడ్డ చెప్పు, నాన్నగడ్డ చెప్పు. వద్దారా? సరే అరే, అలా ఆమెకు డబ్బులు ఇచ్చేవరకైనా ఉంచు దీన్ని కొంచెం, సరేనా? సరే, ఓకే, బాయ్.
ఈ మధ్యకాలంలో ప్రిన్సీ రిలాక్స్ అవ్వడానికి సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ అయితే ఇది. ఒకటి ఇక్కడ ఒక చిన్న పరుపు ఉంటుంది, అది చుట్టు పెడితే ఇంకా దానిపైన పడుకొని ఆడుతుంది అనమాట. ఈ ప్రస్తుతానికైతే makka atukulu తింటుంది. ఈ అటుకుల గురించి అయితే నాకు ఫస్ట్ తెలియదు అసలు. థర్టీ రూపీస్కి పావు కేజీ అట్లా ఇచ్చిళ్ళు అనమాట. అంటే మనం బేకరీలో స్వీట్ హౌస్లో మనం కొనుక్కుంటాం కదా మిక్చర్, దాంట్లో వచ్చేది ఇవి. నాకు చాలా ఇష్టం ఉండే, కానీ బయట మనకు దొరుకుతాయి, వీటిని మనం ఫ్రై చేసుకోవచ్చు అని నాకు తెలియదు అనమాట. ప్రిన్స్ బర్త్డే సామాన్కి వరంగల్ బీట్ బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించినాయి నాకు. సో అప్పుడు తీసుకొచ్చుకున్నా. ఇక అప్పుడప్పుడు ఫ్రై చేసి పెడితే ఇంకా హ్యాపీగా తింటారు పిల్లలు, మేమందరం కలిసి. ఇక్కడ ప్రిన్స్ ఏంటంటే ఇక ఆ పరుపు మీద పడుకొని ఆమెకు వచ్చిన పదాలన్నీ రిహార్సల్ చేసుకుంటుంది. అమ్మ, తాత, అక్క అట్లాంటివి, లేదంటే పాటలు పాడుకుంటుంది, లేదంటే పడుకున్న ట్యాగ్ చేస్తుంది, అరుస్తుంది, పిలుస్తుంది, అట్లా ఆ ప్లేస్లో అట్లా రిలాక్స్ అవుతుంది అనమాట. ఇంకా తర్వాత మేమైతే ఇక్కడ తింటున్నాము. నేను మార్నింగ్ ఈరోజు సెవెన్ థర్టీకే తిన్నా ఫ్రెండ్స్, చపాతీ విత్ ఆలు కర్రీ. ఇది నైటే చేసిన, కొన్ని మిగిలినాయి అనమాట. నాకు ఆకలి వేస్తే నేను పొద్దున్నే తిన్నాను, ఆయన తినమన్నాడు అనమాట. నేను కొంచెం పని ఉంది, నేను లేట్గా తింటా అంటే ఇంకా నేను తినేసిన. ఇంకా ఆయనకి ఒక చపాతీ పెడుతున్నా, ఒకటే <laughs> రెండు ఉన్నాయి కానీ ఒకటి ప్రిన్స్ కొంచెం అని చెప్పిండు ఆయన. రెండు తినేసి అంటే వినలేదు, వేరే స్నాక్స్ ప్రిన్సీకి ఉన్నాయని చెప్పిన నేను. సర్లే ఉండనీలే, ఎందుకంటే వేరియేషన్ ఉంటే కొంచెం అదొకటి ఇదొకటి తినుకుంటూ ఆమె కొంచెం టైం స్పెండ్ అవుతుంది అన్నాడు అనమాట. సర్లే అని ఇంకా నేనైతే రైస్ పెట్టుకుంటున్నా. టైము లెవెన్ అవుతుంది అంతే. పొద్దున్నే రైస్ అనుకోకండి, మాకైతే అలవాటే. ఎందుకంటే ఇటు అమ్మ వాళ్ళైనా అత్తమ్మ వాళ్ళైనా పొద్దున్నే మంచిగా అన్నం కూర వండి కొంచెం తినేసి మళ్ళీ టిఫిన్ బాక్స్ పెట్టుకొని చేనుల పనులకు వెళ్ళేటోళ్ళు. అట్లా ఇంకా మాకు పొద్దున్నే అలవా అన్నం తినడం అయితే ఇంకా అలవాటు. మేము కూడా లైట్గా తినేసి స్కూల్కి వెళ్ళేటోళ్ళము. టిఫిన్స్ విషయానికి వస్తే రెగ్యులర్గా అయితే ఏం చేయను. వారంలో ఇంతకుముందు చేసేది అప్పట్లో అహాన్ చిన్న ఉన్నప్పుడు చేసేది, ఒక్కడే కాబట్టి ఇంకా ఆయన చూసుకునేది, నేను చేసేదాన్ని. ఇప్పుడు ఇద్దరితోనైతే చాలా కష్టమవుతుంది పనులు అవ్వడము. వారంలో ఒక రెండు మూడు సార్లు చేస్తా, అది కూడా మోస్ట్లీ నైట్ టైంలో ఎక్కువ చేస్తా. ఎందుకంటే మార్నింగ్ స్కూల్కి ముందే టిఫిన్స్ చేయడం ఇదంతా అంటే పని ఎక్కువ అవుతుంది, టైం అసలు సెట్ అవ్వదు. నైట్ టైంలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. అట్లా ఓన్లీ ఇంకా మా ఆయనకి నైట్ టైం లైట్ ఫుడ్ తీసుకోవాలన్నట్టుగా ఉంటుంది అనమాట ఆయనకి. సో అట్లా మ్యాచ్ అవుతుంది మాకు ఈజీగా. తర్వాత ఆయన తినేసి వెళ్తున్నాడు. బాయ్ చెప్తుంది సేమ్ అహాన్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఎట్లనో ఇప్పుడు కూడా అంతే అనమాట. బాయ్ చెప్తుంది, బాయ్ నాన్న అంటే వెళ్ళి ఆమె ముందు బయట ఉంటుంది అనమాట, చెప్పులు వేసుకుంటూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను కూడా వెళ్తా వాళ్ళతోని అని. ఇట్లా రెండు మూడు సార్లు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండు, మళ్ళీ వెనకాల వెళ్తూనే ఉన్నది. నేను నవ్వుతా కూర్చున్నా చాలాసేపు. ఇంకా తర్వాత లాస్ట్ లాస్ట్ టైంకి ఇట్లా షూట్ చేసిన అనమాట.
ఇంకా ఆయన గబుక్కున వెళ్ళి ఇంకా డోర్ వేసి వెళ్తున్నాడు. ఏడుస్తుందిలే అనుకున్నా, కానీ ఇంకా నేను ఎత్తుకొని ఏదో ఒకటి మాటల్లో పెట్టేసరికి ఇంకా ఫోన్ చూసి ఆగింది యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఇంకో విషయం మర్చిపోయా, మన వ్లాగ్ నచ్చింది అనుకోండి లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి, నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, take care, bye bye.